నంద్యాల జిల్లా తిమ్మరాజు చెరువు అవుకు రిజర్వాయర్ నందు ఇదే కట్టలోనే గత సంవత్సరం ఒక్క మీటర్ కుంగిపోయింది. ఈరోజు నాలుగు మీటర్లు కుంగిపోతే అధికారులు నీటి సామర్థ్యాన్ని తగ్గించి గండికోట జిఎన్ఎస్ఎస్ ద్వారా గండికోట రిజర్వాయర్కు లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల తీవ్రమైన రైతాంగానికి రాబోయేటువంటి కాలంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈరోజు కొత్తగా పోయినటువంటిది కాదు. ఈరోజు ఉదయమే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు సందర్శించి ఇమీడియట్గా అరవై ఎనిమిది లక్షల రూపాయలు కలెక్టర్ ఫండ్స్ నుంచి రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అనేటువంటిది మంచి శుభపరిణామం. అయితే తాత్కాలికంగా కాదు, అధికారులు ఈరోజు ఇరిగేషన్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ సమస్య ఎదురైందని సిపిఐగా మేము ఆరోపిస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రాంతంలో పెద్ద ప్రాజెక్టు ఈరోజు రెండు వేల ఎకరాలకి ఆయకట్టు ఉన్నటువంటి అవుకు రిజర్వాయర్లో ఈరోజు ఇంత దారుణంగా గత సంవత్సరం పడిపోతే పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా అధికార నిర్లక్ష్యానికి నిదర్శనంగా.